మా మధ్య ఇంత జరిగిందా?
జరిగిందని ఆడికి కూడా తెలీదు. లాల్. హలో,
ఎక్కడున్నారు అందరూ? ఈరోజు మనకి ప్రాక్టీస్ ఉందా లేదా?
ఏ ఉందండి, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను. నువ్వు అక్కడే కూర్చో. ఆ పక్కన రూమ్ ఉంది, అందులోకి మాత్రం వెళ్ళొద్దు. ఎరా రూమ్ లాక్ చేసావా?
లేదురా మావ, మర్చిపోయాను.
అయ్యో ఒరే, నీకు తెలుసు కదరా తేజ్ గా రూమ్ లోకి ఎవరన్నా వెళ్ళడం ఇష్టం ఉండదని. వాడి లవ్ స్టోరీ అలాంటిది.
ఒరే, ముందు ఫోన్ కట్ చేసి మాట్లాడరా.
అయ్యయ్యో, నేను చూసుకోలేదే. No no no
ఏ Harsha, Harsha please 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 listen to me. ఈ ఫోటో ఏంటో నాకు చెప్పవా please?
no no no
Harsha please చెప్పవా? రే నిన్ను అసలు చావు కొడతాను చెప్పలేదంటే.
ఇప్పుడు చెప్తా చెప్తా చెప్తా. మనందరం కలిసి అప్పట్లో చాలా మ్యూజిక్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళం కదా. అప్పుడు ఒక రోజు
ఈ 2000 ఎవరికి కావాలి? ఈ 2000 ఎవరికి కావాలి?
Thanks అక్క.
చూసారా, నేను అడగగానే అందరూ చేతులెత్తారు. కానీ బంటి నా చేతిలోది లాక్కెళ్ళాడు. అది మీకెందుకు అనిపించలేదు?
ఊరికే అడుగుతున్నారేమో అనుకున్నాం.
ఎవరైనా డబ్బులు ఫ్రీగా ఇస్తారా అనుకున్నాం.
లైఫ్ కూడా ఇంతే, కావాల్సింది తీసుకునేలోపు వేరే వాళ్ళు లాక్కెళ్ళిపోతారు. ఏది మనసులో దాచుకోకూడదు, ఎక్స్ప్రెస్ చేయాలి. కావాల్సింది తీసుకోవాలి, అది డబ్బైనా ప్రేమైనా.
అక్క, ఈ నోట్ తేజే లాక్కొని రమ్మన్నాడు.
అరే రే రే రే.
Tej, I love you. ఇంత జరిగిందని నాకెందుకు చెప్పలేదు?
మర్చిపోయిన తర్వాత ఇవన్నీ గుర్తు చేస్తే చాలా ఎంబారసింగ్గా ఉంటుందని తేజ చెప్పొద్దన్నాడు.
అసలు ఎందుకు అబద్ధం చెప్పావు?
అరే నందుకు యాక్సిడెంట్ ముందు నువ్వు ఆల్రెడీ ప్రపోజ్ చేసావు ఏమో, తనకు కూడా ప్రేమ పుట్టిందేమో. సపోజ్ ఒకవేళ అదే నిజమైంది అనుకో, ఒకసారి పుట్టిన ప్రేమ మళ్ళీ చచ్చిపోదు కదా. ఒకవేళ నందిని మర్చిపోయినా ఆ గుండెల్లో ప్రేమ అలానే ఉంటుంది. అది బయటికి లాగాలనే మా ప్లాను.
తేజు, నందు లండన్ వెళ్ళిపోతే మళ్ళీ రాకపోవచ్చు. ఏం చేసినా ఈ 15 డేస్ లోపే చేయాలి, లేదంటే లైఫ్ అంతా బాధపడతావు.
అది కాదురా.
ఒరే నువ్వు మంచోడు కాదనట్లేదురా, కానీ లవ్ మ్యాటర్లో అప్పుడప్పుడు కొంచెం లిబరల్గా ఉండాలి.
అవునరా.
మాయా, నీ లవ్ నీకు లవ్ చెప్పడానికి వచ్చేస్తుందేమో. రే, ఇంతమంది మ్యూజిషియన్స్ హ్యాండిల్ చేయడం నేను మెజిషియన్ కాదు, అర్థమవుతుందా? కొంచెం ఇంట్రెస్ట్ చూపించండి.
Excuse me,
I don't disturb. Oh Nandini, మీరా? ఎప్పుడు వచ్చారు? What surprise. రండి రండి.
తేజ్తో పర్సనల్గా మాట్లాడాలి, మీరు కొంచెం బయటికి వెళ్తారా?
ఓ ష్యూర్, why not, రండిరా.
All the best రా.
నిన్ను కలవాలని ఉదయం నుంచి ట్రై చేస్తున్నాను. వాళ్ళు చెప్పినట్టు మనం ప్రేమించుకున్నామా?
అది
చెప్పు. నేను నిన్ను లవ్ చేశానా? నేను నీకు రింగ్ తొడిగానా?
మనిద్దరం బాగా ప్రేమించుకున్నాం.
అయితే ఇదేంటి? మీరు అనుకున్నట్టు తను నా లవర్ కాదు, నా అసిస్టెంట్. నీ గురించి అంతా తెలిసిపోయింది. నన్ను డ్రాప్ చేయడానికి వచ్చినప్పుడు నీ సెల్ మర్చిపోయా. చీట్ చేసావురా. నీ ఫ్రెండ్స్తో కలిసి చీట్ చేశా. మీ వెనకాల తిరుగుతున్నానని అడ్వాంటేజ్గా తీసుకుని మీ ట్రూప్లో పాడానని, నిన్ను లవ్ చేశానని నాకు అబద్ధం చెప్తావా? సిగ్గులేదా? నేను ప్రేమించడానికి ఇంత మోసం చేస్తావా? అసలు ఇదంతా నిజమని నమ్మి నేను నిన్ను ప్రేమిస్తే అలాంటి ప్రేమని ఏం చేసుకుంటావు?
అది నందు ఒకసారి నేను చెప్పే.
ఇంకేం చెప్పొద్దు. Good bye.
తప్పు నాదే మావా.
తప్పెవరిదైనా తప్పేగా చేసాం.
బాధగా లేదారా?
బాధ లేదురా, లవ్ ఉంది, అదే మిగిలిపోయింది. రేయ్ ఒకసారి నీ ఫోని.
దేనికిరా?
ఆ అమ్మాయి నీ నంబర్ లేదుగా?
లేదు.
ఓకే.
కానీ రే
Come to Meher Baba Ashramam immediately. Gangadhar. ఈ ఫోటోలో ఉంది ఎవరు మమ్మీ?
ఆయన ఆర్ఫన్ స్కూల్ ప్రిన్సిపల్ గంగాధర్ గారు. నేను చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాను.
డ్రైవర్, మెహర్ బాబా ఆశ్రమం ఎక్కడో తెలుసా? అక్కడికి వెళ్ళు.
రేయ్ ఏంట్రా అలా మెసేజ్ ఇచ్చావు?
నందు నాతో ఉన్నప్పుడు 2-3 టైమ్స్ ఆర్ఫన్ స్కూల్లో డ్రాప్ చేశాను రా. తను ఇండియా రావడానికి అక్కడికి వెళ్ళడానికి ఏదో లింక్ ఉంది, అందుకే తనకు అలా మెసేజ్ చేశాను. అక్కడ ఏమైనా క్లూ దొరుకుతుందని.
అరే మావా, ఇంత జరగ కూడా ఇంకా అవసరమారా? తను ఎక్కడికి వెళ్తే మనకెందుకురా, వదిలే.
రేయ్, నందు నన్ను లవ్ చేయట్లేదని చెప్పి తన ఈ సిచ్యువేషన్ వదిలేయడం పాపం రా. వాళ్ళ నాన్నే తన ప్రాబ్లం అయినప్పుడు ఇంకెవరు హెల్ప్ చేస్తారు? పద.
యా.
నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, 1 వీక్లో ఇంత జరిగిందా?
సార్, నేను అసలు ఎందుకు ఇండియా వచ్చాను? మీ దగ్గరికి ఎందుకు వచ్చేదాన్ని?
చెప్తానమ్మా.
మీ అమ్మ చనిపోయే ముందు రోజు నాకు ఫోన్ చేసింది. నువ్వు వస్తావని, నీకు సహాయం చేయమని చెప్పింది. ఆ కుర్రోడెవరో వెతికి ఈ డాక్యుమెంట్స్ అతనికి ఇమ్మని నాకు పంపించింది. తర్వాత అమ్మ చనిపోయిందని విన్నాను, చాలా బాధపడ్డాను. ఆ తర్వాత నువ్వు నా దగ్గరికి వచ్చావు. ఆ కుర్రాడి అడ్రస్ కోసం మనిద్దరం వైజాగ్లోని బోస్టల్ స్కూల్కి వెళ్ళాం.
మేడం, మీరు అడిగిన ఇయర్ ఫైల్స్ ఈ మధ్య ఇక్కడ జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో అన్నీ కాలిపోయాయి మేడం. ఒక పని చేయొచ్చు మేడం. ఆ టైంలో మూర్తి గారని స్పోర్ట్స్ కోచ్ ఉండేవారు. ఆయన పిల్లలతో బాగా క్లోజ్గా ఉండేవారు. ఆయన్ని కలిస్తే మేబీ డీటెయిల్స్ దొరకచ్చు.
ఆయన ఎక్కడ ఉంటారు?
మూర్తి గారు ప్రజెంట్ చాలా పెద్ద కోచ్ అండి. ఆటోరాక్ స్పాన్సర్ చేసే ఇంటర్నేషనల్ క్రికెట్ లీగ్కి ఆయనే కోచ్. హైదరాబాద్లో వాళ్ళ ఆఫీస్ ఉంది, వెళ్ళి ఎంక్వైరీ చేయండి.
ఆ తర్వాత నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఈ నెల 20వ తారీఖున మూర్తిగారు వైజాగ్ వస్తారని చెప్పారని ఆ విషయం నా దగ్గరకు వచ్చి చెప్పాళ్ళు. అప్పుడు వెళ్ళిందని ఇదిగో ఇప్పుడే రావడం.
అంటే అమ్మ ఆఖరి కోరిక తీర్చడానికి నేను ఇండియా వచ్చానా?
అవునమ్మా.
డాడీ ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నారు. డబ్బు కోసం అయినా నా దగ్గర అంతా దాచారు.
జరిగింది వదిలేయమ్మా. బై the God grace ఇప్పుడు నీకంతా తెలిసింది. నీకు ఇప్పుడు అమ్మ కోరిక తీర్చడం important.
Yes sir.
Coach Murthy గారు 20 డేస్లో వైజాగ్ వస్తారన్నావు. ఆల్రెడీ 15 డేస్ గడిచిపోయాయి. ఇంకో 5 డేస్ వెయిట్ చేస్తే మూర్తి గారిని కలవచ్చు, ఆ కుర్రాడి గురించి తెలుసుకోవచ్చు.
రారా.
ఇదిగో ఈ డాక్యుమెంట్స్ తీసుకో.
వస్తాను సార్.
మంచిదమ్మా.
పద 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 పద.
నందిని అమ్మా, మీ నాన్నకి నువ్వు ఇక్కడికి వచ్చావని తెలిస్తే నేను లండన్ తీసుకెళ్ళిపోతాడు.
తెలియనివ్వను సార్. ఈ 5 డేస్ డాడీని మేనేజ్ చేసి లండన్ వెళ్లకుండా వైజాగ్ వెళ్తాను.
అదేంట్రా ఓన్లీ క్లైమాక్స్ వినిపించింది?
వాళ్ళ నాన్నకు తెలియకుండా వైజాగ్ వెళ్ళడం ఏంట్రా?
నందిని వాళ్ళ ఫాదర్ వచ్చాడ్రా.
ఆ?
ఏమంట్రా, నందిని వాళ్ళ ఫాదర్ వచ్చాడు.
డాడీ మ్యూజిక్ బ్యాండ్ ఆఫీస్లో ఉన్నారా?
ఏంటి సార్ ఇలా వచ్చారు?
Where is my daughter?
అది
ఉంటే నా దగ్గర ఉండాలి, లేకపోతే ఇక్కడ రిహార్సల్స్ కోసం రావాలి. ఎక్కడుంది? ఫోన్ చేస్తే ఎత్తట్లేదు. డాక్యుమెంట్స్ కూడా రాయించుకున్నారు. ఏదైనా తేడా జరిగితే.